Hi hello welcome and welcome back to my channel Swarna's kitchen and vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఈ వీడియో దివాళీ రోజు తీసిన వీడియో అండి. ఈ వీడియోలో మేము దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపిస్తాను. అండ్ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను మార్నింగ్ లేచి ఇల్లు ఊడ్చి మాపైతే పెట్టేసుకుంటున్నాను. ఇదైతే నా డైలీ రొటీన్. ఇప్పుడు time five thirty to six ఆ టైం అవుతుంది. నా వర్క్స్ అయితే నేను ఇక్కడ కంప్లీట్ చేసుకున్న తర్వాత మా మిన్నునైతే లేపానండి. లేపి తను నైటే చెప్పింది, ముగ్గేద్దాం మమ్మీ కలర్స్తో నన్ను లేపు అని. సరే హాలిడేనే కదా అని తననైతే లేపాను. తను లేచి అవి colours అన్నీ ఎతుకుతూ ఉంది. అంతలోపు నేను ఇక్కడ స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్ క్లీన్ చేసుకొని పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకు కౌంటర్ టాప్ మీద అయితే చిన్న చిన్న ముగ్గులు వేసుకున్నాను. అప్పటి వరకు అయితే మా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయింది. తర్వాత మేమిద్దరం కలిసి అయితే ముగ్గేసుకుంటున్నాం. నేను ఇక్కడైతే కింద పసుపు రాస్తున్నాను, ఎందుకంటే వైట్ కదా, ముగ్గేస్తే అది కనిపించదు. అందుకే నేను పసుపు రాసి దానిపైన అయితే ముగ్గేస్తాను, ఎందుకంటే కొంచెం చూడ్డానికి బాగుంటుంది అండ్ తొక్కినా కొంచెం తొందరగా పోదు. ఇక్కడ మా మిన్ను ముగ్గేసుకుంటుంది. ముగ్గు జాలీలు ఉంటాయి కదా, అవి నేను ఎప్పుడో తీసుకున్నాను. ఒక రెండు చిన్నవి, రెండు పెద్దవి తీసుకున్నాను. ఆ చిన్న వాటితో అయితే గడపకి ఇటు సైడ్ అటు సైడ్ కలర్స్తో వేసుకుంటుంది. ఇలా జాలి యూజ్ చేసి ముగ్గేసినప్పుడు బాగుంటుంది, కానీ దాని మీద ఉన్న ముగ్గు మళ్ళీ కవర్లో ట్రాన్స్ఫర్ చేయాలంటేనే కొంచెం ఇబ్బంది, కొంచెం కింద మెస్సి మెస్సి అయిపోతుంది. ఇక్కడైతే కొంచెం నీట్గానే పెట్టింది మా మిన్ను. ఫైనల్ లుక్ అయితే ఇది. ముగ్గు కనిపించట్లేదు కదా, కొంచెం దగ్గరికి చూస్తే కనిపిస్తుంది. కౌంటర్ టాప్ దగ్గర అయితే ఇలా ఉంది ఫైనల్ లుక్. ముగ్గు వేసినప్పుడే కాకుండా కొంచెం సేపు ఆగి చూడండి, ఆరిన తర్వాత చాలా బాగుంటుంది. ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. స్నానం చేసి వచ్చాక ఒక సైడ్ పాలు, ఒక సైడ్ టీ అయితే పెట్టేసుకున్నాను. అండ్ మా ముగ్గు నచ్చిందా కమెంట్ చేయండి. ఎవరికైనా వంట చేయబుద్ధి కావట్లేదు అంటే ఒకసారి ఇలా స్టవ్ నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టేసుకోండి.
అప్పటికప్పుడే ఒక ఎనర్జీ అయితే వచ్చేస్తుంది. చకచకా వంటలన్నీ చేసేస్తారు. ఇక్కడైతే మా చిన్నోళ్ళు వేసేసాడు. ఇప్పుడైతే నేను నువ్వుల నూనెతో మసాజ్ చేస్తున్నాను. నువ్వుల నూనెతో మసాజ్ చేసి స్నానం చేపిస్తే చాలా మంచిదంట దివాళీకి. అలా అయితే మసాజ్ చేస్తున్నాను. చూడండి ఫేస్ ఎలా పెడుతున్నాడో. ఇంకా ఇక్కడైతే స్నానం అయిపోయిన తర్వాత ఇద్దరిని ఇలా సింపుల్గా రెడీ చేశాను. ఈవినింగ్ ఎలాగో కొంచెం మంచి డ్రెస్సెస్ వేసుకుంటారు కాబట్టి ఇప్పుడైతే సింపుల్ సింపుల్గా రెడీ చేశాను. ఇదైతే ఈవినింగ్ ఈవినింగ్ కొంచెం సింపుల్గా ముగ్గు అయితే వేశాను. colours వేసి దీపాలు పెడదాంలే అని. ఇలా ముగ్గేస్తుంటే మా మిన్ను వచ్చి నేను colours వేస్తా అని తనైతే colours వేయడంలో హెల్ప్ చేస్తుంది. కొంచెం పెద్ద అయ్యాక చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది నాకు. ఇంకా నేను తను colours వేస్తుంటే నేను ఇంట్లో ఇలా సింపుల్గా ఫ్లవర్స్తో ముగ్గులు వేశాను. ఫైనల్ లుక్ అయితే తర్వాత చూపిస్తానండి. అండ్ నేను ఈరోజు laxmi puja కూడా చేద్దాం అనుకున్నాను. అక్కడ ప్రసాదాలు అవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. నేను laxmi puja చేసేలోపు పిల్లలు అండ్ మా హస్బెండ్ ముగ్గురు వెళ్ళైతే కింద అందరూ మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ crackers కాలుస్తుంటే కిందికి వెళ్ళి అయితే కొద్దిసేపు ఆడుకొని వచ్చేసారు. ఇక్కడ నేను అప్పటి వరకు laxmi puja అయితే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ decoration ఫైనల్ decoration కూడా మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత వీళ్ళు పైకి వచ్చేసారు. ఇంకా కొన్ని దీపాలు అయితే ఉన్నాయి. హాల్లో ఒక ముగ్గేసాను కదా ఫ్లవర్స్తో, దాంట్లో అయితే పెట్టలేదు. ఇంకా మిన్ను వచ్చిన తర్వాత తనకు చెప్తే తనైతే తీసుకెళ్ళి పెడుతుంది. తనైతే దీపాలు పెడుతూ ఉంది. అప్పుడే మా చిన్నోడు కూడా జాయిన్ అయిపోయిండు. ఎలా పెడుతుందని ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు. ఇంకా ఇక్కడైతే దీపాలన్నీ పెట్టేసిన తర్వాత ఫొటోస్ అయితే కొన్ని తీసుకున్నాము. బయట నేను ఎప్పుడూ వా ఆయిల్తోనే దీపాలు పెడతాను, అవి వెంటనే కొండెక్కిపోతాయి. సో ఈసారి అయితే నేను అలా కాకుండా మీషోలో కొన్ని కొన్ని వాటర్ దీపాలు అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. అవైతే వచ్చాయి, అవే బయట పెట్టానండి. అండ్ లైట్స్ ఉన్నాయి కదా, అవైతే త్రీ ఇయర్స్ బ్యాక్ ఉన్నాయి. అవి ఎప్పుడూ దివాళీకి తీసి decoration చేసి కార్తీక మాసం మొత్తం ఉంచి తర్వాత కార్తీక మాసం అయిపోయిన తర్వాత అయితే తీసి నీట్గా ప్యాక్ చేసి పెట్టేస్తాను. ఇంకా అవే మళ్ళీ తీసి డెకరేట్ చేసాము. చూసారు కదా, నేనైతే ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నానండి ఇంటిని. ఇంకొన్ని crackers ఉంటే అవి కూడా తీసుకొని కిందికైతే వెళ్ళాము. వెళ్ళి కొన్ని crackers అయితే కాల్చి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ స్పెండ్ చేసి పైకైతే వచ్చేసాము.
మా పిల్లలైతే ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేశారు. వీళ్ళ హ్యాపీనెస్ చూడండి. ఇక్కడ మిన్ను కాలుస్తుంది కదా, అది సెల్ఫీ స్టిక్ అంట, ఏదో డిఫరెంట్గా ఉంది.
Happy Diwali! Happy Diwali! Happy Diwali! Happy Diwali! Happy
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.